కోల్కతాలోని ప్రెసిడెన్సీ కరెక్షనల్ హోమ్ జైల్లో విచారణ ఖైదీగా ఉన్న కోల్కతా హత్యాచార ఘటన ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ తన గొంతెమ్మ కోరికలతో అధికారులను విసిగిస్తున్నాడు. వైద్యురాలిపై జరిగిన అమానుష ఘటనపై యావత్ దేశం మండుతున్నప్పటికీ జైల్లో తనకు రాచమర్యాదలు కావాలంటూ చాలా ఓవర్ చేస్తున్నాడు. మిగతా ఖైదీలకందించే భోజనమే తనకెలా ఇస్తారంటూ అధికారులతో వాదిస్తున్నాడు. అందరికీ వడ్డించినట్లే అతడికి జైల్లో రోటీ సబ్జీ వడ్డించామని, తనకు ఎగ్ నూడిల్స్ కావాలని నిందితుడు డిమాండ్ చేసినట్లు జైలు వర్గాలు తెలిపాయి. సంజయ్ రాయ్ ఓవరాక్షన్ చూసి జైలు సిబ్బంది మందలించగా చివరకు వడ్డించిన పదార్థాలు తినడం అలవాటు చేసుకున్నాడని చెప్పాయి. జైలుకు తరలించిన ప్రారంభంలో పగలు కూడా తాను నిద్రపోయేందుకు అనుమతించాలని అడిగేవాడని, తనలో తాను మాట్లాడుకునేవాడని, కొన్ని రోజులకు సాధారణ జీవనశైలికి వచ్చేశాడని జైలు వర్గాలు తెలిపాయి. మరోవైపు సంజయ్ రాయ్ తాను నిర్దోషినని, కావాలనే కేసులో తనను ఇరికించారని లై డిటెక్టర్ పరీక్షల్లో చెప్పినట్లు అతడి న్యాయవాది కవితా సర్కార్ తెలిపారు. హత్యాచార ఘటన తర్వాత ఏం చేశావని లై డిటెక్టర్ టెస్ట్ సమయంలో సిబిఐ అధికారులు అడిగినప్పుడు అది అర్థం లేని ప్రశ్న అని, అసలు హత్య చేయలేదని నిందితుడు చెప్పినట్లు లాయర్ తెలిపారు. తాను సెమినార్ హాల్ లోపలకు వెళ్లేసరికే ఆమె రక్తపు మడుగులో స్పృహ తప్పి పడిపోయి ఉందని, దీంతో వెంటనే భయంతో బయటకు పరిగెత్తి వచ్చినట్లు తనకు చెప్పాడని కవితా సర్కార్ తెలిపారు. ఆ వైద్యురాలు ఎవరో కూడా తనకు తెలియదని నిందితుడు సిబిఐకి చెప్పినట్లు లాయర్ అన్నారు. ఆ ఘటనను చూసినప్పుడు ఎందుకు పోలీసులకు చెప్పలేదని సిబిఐ ప్రశ్నించగా తనను ఎవరూ నమ్మరన్న భయంతో చెప్పలేదన్నట్లు వివరించారు. సంజయ్ సెమినార్ హాలుకు అంత సులభంగా వెళ్లగలిగి ఉంటే అక్కడ భద్రతా లోపం ఉన్నట్లేనని, ఘాతుకానికి మరొకరు పాల్పడి ఉండవచ్చని లాయర్ అనుమానం వ్యక్తం చేశారు.